ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయం టీ నర్సాపురంలో ఆశా వర్కర్ను విధుల్లోకి తీసుకోవాలంటూ జరుగుతున్న ఆందోళనలో భాగంగా స్థానిక ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, స్థానిక టీడీపీ జనసేన నాయకులు సంఘీభావం తెలియజేశారు. అనంతరం ఆశా వర్కర్ లక్ష్మీ మంగను అనేక కారణాలతో విధుల్లో నుండి బహిష్కరించారని ఈ విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వెళ్లారు. ఎమ్మెల్యే పి నాగబాబుపై విచారణ చేపట్టి సరైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. లక్ష్మీ మంగను విధుల్లోకి తీసుకుంటామని పోలవరం శాసనసభ్యులు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి మండల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఆవిడే నన్ను బాధితురాలు.
కార్యక్రమం ఒక డాక్టర్ గారు ప్లస్ కొంతమంది నాయకులు చేస్తున్నారు. ఇది ఎంత దౌర్భాగ్యం ఆలోచించండి సార్. ఇది
ముగ్గురు వ్యక్తుల్ని సంప్రదించారంట సార్.
ఆ ముగ్గురు పేర్లు చూడండి. ఆ ముగ్గురు పేర్లు ఎవరు?
వీళ్ళని సంప్రదించారంట. వీళ్ళు ఇందులో ఒకళ్ళు, రాంబాబు ఒకరు, ఇంకెవరు వెంకటేశ్వరరావు ఎవరో ముగ్గురు పేర్లు.
ఆ పేర్లు ఎవరండి?
ఏం మీద ఇంత ఫిర్యాదు చేస్తే లేని పని అన్ని కల్పించి ఒకే వ్యక్తిని సంతకాలు పెట్టించి తన ఏరియా కానోళ్ళతో సంతకాలు పెట్టించి, ఇది సేమ్ రైటింగ్, ఇది సేమ్ రైటింగ్ సార్. కనీసం దీని మీద రీఎంక్వైరీ వేయకుండా డిఎంఅండ్హెచ్ఓ దీన్ని ఆధారం చేసుకుని అమ్మాయిని తొలగించాలని ప్రయత్నం చేస్తున్నారు. డిఎంఅండ్హెచ్ఓ రోడ్డు మీదకి రావడానికి ప్రధాన కారణం ఆవిడేనండి. వాళ్ళిద్దరి మీద చర్యలు తీసుకోవాలి, లక్ష్మీ మంగని విధుల్లోకి తీసుకోవాలి సార్. మేము తీర్మానం చేయం సార్. బిహెచ్ఎస్ సబ్మిట్ చేసి ఎంఎన్ డ్యూటీకి రావద్దన్నారండి. డిఎంఅండ్హెచ్ఓ స్వయంగా వాళ్ళ నోడల్ ఆఫీసర్కి ఫోన్ చేసి లక్ష్మీ మంగ రేపు పొద్దున్న నుంచి నిన్న డ్యూటీకి రావద్దన్నారు డిఎంఅండ్హెచ్ఓ గారు అని చెప్పారండి. 26వ తేదీ 27 నుంచి మేము మా దగ్గరికి ఏమీ లేదు సార్, అసలు లేదు. ఆమె ఏమి టర్మినేషన్ ఆర్డర్ ఇవ్వాలా?
ఎమ్మెల్యే గారు, నాకు తెలిసిన సమాచారం చెప్తాను. ఇప్పుడు లక్ష్మీ మంగ అనే భర్త విలేకరండి. అతను ఏదన్నా ఉంటే కొంచెం ఏంటని క్వశ్చన్ చేస్తుంటాడు. ఏదన్నా న్యూస్ తను ఏదో సోషల్ మీడియా టైప్లో న్యూస్ ఇస్తాడండి. అలా సరిపోతుందండి. ఈ